Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థనలకు చేరవచ్చిన మీ అందరికీ కూడా దేవుని యేసుక్రీస్తు యొక్క శక్తి గల నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాత్రి వేళ దేవుడు మనకు ఇచ్చినటువంటి మంచి వాగ్దానము కీర్తనల గ్రంథము 34వ కీర్తన 15, 16 వచనంలో, యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగా నున్నది. ఎంత గొప్ప వాగ్దానం దేవుడు మనకిస్తున్నాడు. ఆయన దృష్టి మన మీద ఉన్నది, ఆయన చెవులు మన మొరలకు ఒగ్గి ఉన్నవి. మనం నీతిమంతులమే కదా. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది అంటే మనము ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించామో మనం అప్పుడే నీతిమంతులుగా తీర్చబడ్డాం కదా. విశ్వాసము వలననే మనం నీతిమంతులుగా తీర్చబడ్డాము. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా మనము నీతిమంతులంగా ఉన్నాము. మరి ఆయన దృష్టి మన మీద ఉన్నదంట. ఎంత గొప్ప వాగ్దానము. ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి అంటే మనము ఏం మొర పెడతామో అని ఆయన చెవులు ఒగ్గి ఉన్నాయంట. అంటే ఆయన రెడీగా ఉన్నాడు, ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. మనం ఏం మాట్లాడతామో వినడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనము ఏమని ప్రార్థిస్తామో మొరపెడతామో అని ఆయన తన చెవులను సిద్ధంగా ఉంచుకున్నాడట వినడానికి. ఎంత గొప్ప దేవుడు కదా మన దేవుడు. మనము మరి యెషయా గ్రంథంలో రాయబడినట్లుగా అనేక మైన విగ్రహాలకు అవి చెవులుండి కూడా వినవు, కన్నులుండి కూడా చూడవు, నోరుండి కూడా మాట్లాడవు అని ప్రభువు చెప్తున్నాడు. మరి మన దేవుడైతే సజీవుడైన దేవుడు. ఆయన ఎల్లప్పుడూ వినే దేవుడు, మన మొరలు ఆలకించే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు. ఆయన నరులను కనులార దృష్టిస్తూ ఉన్నాడు అని వాక్యంలో చాలా చోట్ల వ్రాయబడి ఉన్నది. కాబట్టి మన దేవుడు సజీవుడైన దేవుడు. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే మన పట్ల, మన యొక్క వాక్యం పట్ల ఆయన తన చెవులు ఒగ్గి, మన యొక్క మాటల పట్ల ఆయన చెవులు ఒగ్గి ఉన్నాయి. కాబట్టి మనం మాట్లాడే మాటలు కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం మొరపెట్టేటప్పుడు కూడా మనము దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఆయన సన్నిధిలో మొరపెడితే ఆయన తప్పకుండా మన ప్రార్థనలు ఆలకించే దేవుడు. మరి ఒకచోట దేవుడు చెప్తూ ఉన్నాడు, ఎవరైనా ఇద్దరు దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి విశ్వాసులు మాట్లాడుకుంటూ ఉంటే వారు ఏం మాట్లాడుకుంటుంటారా అని యెహోవా చెవులు వారి యొక్క మాటల వైపు ఒగ్గి ఉన్నాయంట. అంటే చూడండి, ఎల్లప్పుడూ కూడా దేవుడు మనతో ఉన్నాడు, మన మాటలు వింటున్నాడంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ఎంత సంతోషించాలి. ఆయన నీకు నాకు ఇంత దగ్గరగా సమీపంగా ఉన్నటువంటి ఇలాంటి దేవుడు ఎక్కడైనా ఉన్నాడా? ఎక్కడా లేడు కదా. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. మనం ఎంత ధన్యులము. మరి ఆయన మన శత్రువులు ఎవరైనా మనకు విరోధంగా ఉన్నట్లయితే అలాంటి వారికి దేవుడు విరోధంగా ఉన్నాడు. దుష్క్రియలు చేయి వారి జ్ఞాపకాన్ని కూడా భూమి మీద నుండి ఆయన కొట్టివేస్తాడంట. అంటే మన పట్ల ఎవరైనా చెడ్డ కార్యాలు చేశారని మనం ఆలోచిస్తూ ఉన్నట్లయితే వారి జ్ఞాపకం కూడా మన మీద ఉండకుండా ఆయన తుడిచివేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన వాళ్లకు దేవుడు విరోధంగా ఉన్నాడు కాబట్టి మన పట్ల వాళ్ళు ఏదైనా చేయాలనుకున్నా కూడా అది జరగనివ్వకుండా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. దేవుడు ఇచ్చినటువంటి ఈ మంచి వాగ్దానంను మనం ధ్యానిస్తూ ఈ రాత్రి ప్రార్థన చేసుకుందాం. ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్నందుకు మీకు అందరికీ కూడా వందనాలు. ప్రభా, పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నువ్వెంత గొప్ప దేవుడవు. నీతిమంతుల పైన నీ యొక్క దృష్టి ఉన్నది. మా ప్రభా తండ్రి, మేము నిన్ను అంగీకరించి ఉన్నాము గనుక మేము నీతిమంతులంగా తీర్చబడి ఉన్నాము. మేము ఎంతో నమ్మకంతో విశ్వాసంతో తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రి మా ప్రార్థనలు మీరు వింటున్నందుకై నీకు వందనములు. అవును తండ్రి, మీరు మమ్మల్ని ఎంతగానో క్షేమంగా చేర్చారు ఇంటికి. మా తండ్రి, ఈ దినమంతా మా పనులలో మాకు తోడై ఉన్నారు. మా ప్రభా, మా జీవితాలలో మీరు చేసిన అనేకమైన గొప్ప గొప్ప కార్యములను బట్టి నీకెంతగానో వందనములు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా,
ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా మరి వారి ఇంటికి, గృహాలకు చేరి ఉన్నందుకు దేవునికి ప్రభా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మరి పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి అందరూ క్షేమంగా వచ్చి ఉన్నందుకు వందనములు. మా తండ్రి ప్రభా, ఎంతమంది అయితే పరీక్షలు రాస్తున్నారో ఆ బిడ్డలు కూడా నాయన మరి చక్కగా పరీక్షలు రాసి ఉంటారని నమ్ముతున్నాము. మా తండ్రి, ఈ దినమంతా కూడా నీవు మాకు చేసిన ప్రతి మేలును, ప్రతి గొప్ప కార్యాన్ని మేము జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ ప్రభా మమ్మల్ని మరి ఇంత క్షేమంగా చేర్చినందుకు నీవు మాకు తోడై ఉన్నందుకే ప్రభా మేము సమస్తమును జయప్రదంగా జరిగించుకున్నాము. ఈ దినమంతా కూడా మా ఉద్యోగ జీవితాలలో మీరు మాకు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా మాటలలో, తలంపులలో, క్రియలలో తండ్రి మేము ఎవరితో ఏ విధంగా మాట్లాడామో ఆ సమయాలన్నిట్లో కూడా నాయన మీరు మాకు తోడైండి మమ్మల్ని నడిపించకపోతే మేము ఆ విధంగా మేము మాట్లాడలేమేమో ప్రభా. మేము ఆ పని మాకు మీరు తోడై ఉండి మాకు కావలసినటువంటి సమస్తమైన శక్తిని, మాకు కావాల్సిన మరి నైపుణ్యతను ఇవ్వకపోతే మేము ఆ పనులన్నీ కూడా సరిగా చేసి ఉండేవారం కామేమో. మా ప్రభా తండ్రి, ఎంతమంది డాక్టర్లు ఎన్నో సర్జరీలు చేసి ఉంటారు, వారు కూడా అవన్నీ కూడా నీ యొక్క తోడ్పాటు లేనిదే వారు చేయగలిగి ఉండేవారా? తండ్రి దేవా, నీకు వందనములు ప్రభా, స్తోత్రములు. మరి మా ప్రభా, ఇంతగా మమ్మల్ని కాచి రక్షించడానికి, ఇంతగా మాకు తోడే ఉండడానికి కేవలం నీకు మా పట్ల ఉన్నటువంటి కృప, నీకు మా పట్ల ఉన్నటువంటి వాత్సల్యమే కారణం. మా తండ్రి దేవా, నీకు వందనాలు ప్రభా. నీ యొక్క వాత్సల్యతతోనే తండ్రి మా పైన మీ దృష్టి ఉన్నది, మా పక్కన మా మొరలకు నీ చెవులు ఒగ్గి ఉన్నాయి కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. తండ్రి ప్రభా, మమ్మల్ని అందరినీ క్షేమంగా చేర్చినందుకు నీకు స్తోత్రములు. మేమందరం కుటుంబాలుగా సంతోషంగా ఇండ్లలో తండ్రి సంతోషిస్తున్నాం ప్రభా. చక్కటి సహవాసమును, చక్కటి సమయాన్ని మీరు మాకిచ్చారు. కుటుంబాలుగా మేము నిన్ను ఆరాధించుకోవడానికి, స్తుతించడానికి, ప్రభానైన వాక్యం ధ్యానించుకోవడానికి మీరు మాకిచ్చిన కుటుంబ ఆరాధనను బట్టి కూడా నీకు వందనాలు ప్రభానైనా. ఏ కుటుంబాలలో ఆరాధన లేదో ఆ కుటుంబాలలో తండ్రి ఈ దినం నుంచే వారు ఆరాధన ప్రారంభించుకోవడానికి సహాయం చేయండి. అవును తండ్రి, ప్రతి కుటుంబంలోనైనా మరి చక్కటి ప్రార్థనలు ఉండాలి మా తండ్రి. మరి ఎవరైతే కలిసి ప్రార్థిస్తారో ఆ కుటుంబము నిత్యము స్థిరంగా ఉంటుంది. దేవా ప్రభా, ఆ కుటుంబంలో కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా నేర్చుకుంటారు. అవును ప్రభా, ఇంట్లో మరి తల్లిదండ్రులు, భార్యాభర్తలు మరి వారు కూడి తమ పిల్లలను కూర్చోబెట్టుకొని ఎప్పుడైతే వాక్యం ధ్యానించి ప్రార్థనలు చేస్తారో ఆ కుటుంబంలో ఆ అలవాటు ఉంటుంది కనుక ప్రభా, ఆ పిల్లలు పెద్దవారైనప్పుడు కూడా అదే అలవాటును వారు కొనసాగిస్తారు. వాళ్ళు వివాహాలయ్యి వాళ్ళ ఇళ్ళలో స్థిరపడినప్పుడు కూడా ఆ యొక్క అలవాటు పోదు నాయన. మరి గొప్ప ధన్యత, మీరు అలాంటి ధన్యత మాకు ఇచ్చినందుకు నీకు వందనములు మా తండ్రి. ప్రతి కుటుంబంలో కూడా కుటుంబ ఆరాధనలు ఉన్నట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి, సంతోషం అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి దేవా. ఏ ఇంట్లోనైనా ప్రభా మనస్తాపాలు, మనస్పర్ధలు ఉన్నట్లయితే ఆ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి వారిలో ఉన్నటువంటి ఆ యొక్క సాతాను దాడి యేసునామములో లయం చేస్తున్నాము. ఆ కుటుంబంలో సమాధానం నింపబడను గాక. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి వేళనైనా మమ్మల్ని క్షేమంగా చేర్చినారు. మరి ఎవరైనా తండ్రి ఆకస్మికమైన ప్రమాదములకు, అనుకోకుండా ప్రమాదములకు గురై తండ్రి ఏదైనా గాయాలు తగిలి ఉన్నట్లయితే అలాంటి వారిని తండ్రి దయ ఉంచి మీరు లేవనెత్తండి, వారికి స్వస్థత శీఘ్రంగా అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, మీ సన్నిధి కాంతి వారిపైన ప్రసరింపజేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా సంపూర్ణ స్వస్థత వారికి కలుగునట్లుగా సహాయం చేయండి. మా ప్రభా తండ్రి,
ఏ కుటుంబంలోనైనా భయంకరమైన విచారకరమైన పరిస్థితులు కలిగి ఏర్పడి ఉంటే తండ్రి, ఏదైనా మరణం సంభవించి ఉంటే మా ప్రభా ఆ కుటుంబంలోనైనా మీరు దయ ఉంచండి తండ్రి. వారికి కావాల్సిన ఆదరణను ఓదార్పును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీకు సమస్తము సాధ్యం దేవా. ప్రభా, మీరు తప్ప ఎవరున్నారు? తండ్రి అయిన దేవుడు మీరే. తండ్రిలాగా, కన్న తల్లిలాగా, కన్న తండ్రిలాగా ప్రభా మీరు ఆదరించే దేవుడు అంటున్నారు ప్రభా. మా తండ్రి దేవా, మరి నీవు తండ్రి వలె ఆదరించే దేవుడవు, మరి తండ్రి వలె ఓదార్చే దేవుడవు, తల్లి వలె తండ్రి ఒడిలో ఉంచుకొని ఆదరించే దేవుడవు ప్రభా. మా తండ్రి దేవా, మరి ఆ కుటుంబంలోనైనా మీ యొక్క ఆదరణ వారికి అధికంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, వారికి ఉన్నటువంటి కష్టమును ప్రభా, ఏ ఏ పరిస్థితులలో వారు ఉన్నారో, ఎలాంటి పరిస్థితులలో ఉన్నారో ఆ పరిస్థితులన్నింటిలో నుంచి వారికి విడుదల దయచేసి సంపూర్ణమైనటువంటి ఆదరణను ఓదార్పునిచ్చి త్వరగా వారు కోలుకునేటట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతోమంది అనారోగ్యంతో ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈరోజు ఆకస్మికమైన అనారోగ్యానికి గురైన వారు అనేకులు ఉంటుండగానైనా వారిని బట్టి కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము ప్రభా. వారికి అందరికీ కూడా స్వస్థత అనుగ్రహించండి ప్రభా. నైనా ప్రతి కుటుంబంలో కూడా నైనా మరి అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారికి సంపూర్ణ స్వస్థత ఆరోగ్యం అనుగ్రహించి అందరూ కూడా ఇంటికి చేరుకొని సంతోషంగా ఉండడానికి సహాయం చేయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. ఈ రాత్రి వేళ ప్రభా ఎంతోమంది నైనా సంతోషంగా తమకు ఉద్యోగాలు వచ్చాయని, సంతోషంగా వివాహాలు కుదిరాయని, సంతోషంగా ఈ దినము మరి సంతానం కలగబోతుందన్న వార్త విన్నవారు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారి సంతోషాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు మా తండ్రి ప్రభా. ఎంత గొప్ప ధన్యత వారికి ఇచ్చావు ప్రభా. తండ్రి నైనా వారికి ఇచ్చినటువంటి ధన్యతను బట్టి ప్రభా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాయినా. లేనివారు ఎవరైతేనైనా కృంగుదలకు గురై ఉంటున్నారో వారిని లేవనెత్తి వారికి సహాయం చేయండి మా ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరికి తగిన కాలంలో తగిన సమయంలో మీరు సహాయం చేస్తారు. వివాహాలు కాని వారికి సాటి అయిన సహాయాన్ని మీరు సిద్ధపరిచి ఉంచారు. తగిన కాలంలో మీరు వారికి అనుగ్రహిస్తారు. అదేవిధంగా ఉద్యోగాలు లేని వారికి తప్పకుండా ఉద్యోగం ఇస్తారు. సంతానం లేని వారికి తప్పకుండా సంతానం ఇస్తారు. ఎందుకంటే మీరు సమస్తం చేయగలిగిన గొప్ప దేవుడు, నీకు అసాధ్యమైనది ఏది లేదు మా ప్రభా తండ్రి. ఆ నిరీక్షణతో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. మరి ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాము. వారికి కావాల్సినటువంటి మరి కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా ఎంతోమంది నాయన మరి అనేకమైన సమస్యలతో ఉంటూ ఎంతో దుఃఖంతో, బాధతో, వేదనతో ఉంటూ ప్రభా నిద్ర పట్టని పరిస్థితులలో ఉన్నారు. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్య, ఇంకా నాయన మరి ఆప్తులను కోల్పోయినటువంటి వారు, నిరాధారులు, నిరాశ్రయులు, మరి ఎవరూ లేనటువంటి వారు తండ్రి, మరి మరి అనాథలుగా ఉన్నటువంటి వారు, మా తండ్రి వృద్ధులు, చిన్నారులు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఎంతమంది అయితేనైనా మరి ప్రభా మొర పెట్టుకుంటున్నారు నీ సన్నిధిలో, వారి మొర మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి ప్రతి ఒక్కరికి నైనా మీరు ఆదరణ అనుగ్రహించి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. అప్పుల సమస్య నుంచి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించండి. ఎవరు కూడా అప్పుల బాధలో ఉండకూడదు నాయన. మా తండ్రి నీ బిడ్డలు ఎవరు కూడా అప్పులు చేసే స్థితిలో ఉండకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా మరి ఒక మంచి స్థిరమైనటువంటి సహాయంను మీరు అనుగ్రహించండి. మార్గమును వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎంతమంది అయితే ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. మా ప్రభా వారి వాహనాలపైన రక్తం ప్రోక్షించండి తండ్రి. ప్రభా డ్రైవింగ్ చేస్తున్నటువంటి వ్యక్తిపై నీ పరిశుద్ధ హస్తముల నుంచి ప్రభా వారు చక్కగా అప్రమత్తతతో డ్రైవింగ్ చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఈ సమయంలో మరి ఎవరెవరైతే మరి ప్రయాణాలలో ఉన్నారో ఆ ప్రయాణాలలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు దీవించి క్షేమంగా వారు ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాం. మా తండ్రి దేవా, పరీక్షలు రాస్తున్న విద్యార్థులను దీవించండి తండ్రి. వారు ఎంతగానో చక్కగా పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారు. ప్రభా వారి యొక్క కష్టము ఎప్పటికీ కూడా వ్యర్థం కాకుండా మీరు కాపాడండి తండ్రి. నీ సన్నిధి వారితో ఉంచండి. ఎల్లప్పుడూనైనా వారికి జ్ఞానము, ఏ విషయంలో అయినా జ్ఞానం కొదవగా ఉన్నట్లయితే తప్పకుండా వారిని సన్నిధిలో ప్రార్థించి మొరపెట్టుకొని ఆ యొక్క జ్ఞానమును పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి మరి సమయాన్ని వృధా చేయకుండా ఏ విషయానికి కూడా డిస్ట్రాక్ట్ కాకుండా చక్కగా ప్రిపేర్ అయ్యి పరీక్షలు చక్కగా రాసి మంచి మార్కులతో విజయం పొందడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా నిద్ర పట్టని ప్రతి ఒక్కరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. ఎంతోమంది నాయన నిద్రలేమితో బాధపడుతూ ఆ సమయంలో నిద్ర లేదని అనేకమైన ఇతర విషయాలపైన ఆసక్తి చూపుతూ డిస్ట్రాక్ట్ అవుతూ ఇంకా ఎక్కువగా మరి నిద్రలేమిని సంపాదించుకుంటున్నారు. అలా కాకుండా ప్రభా సమయాన్ని వృధా చేయకుండా ప్రభానైనా వారికి నిద్ర పట్టని పరిస్థితులలో వారు నీ వాక్యమును మాత్రమే ధ్యానించాలి. ప్రభా వారు నీ సన్నిధిని వెదకటట్లుగా కృప చూపించండి. వారు ప్రభా వాక్యం చదివి ధ్యానించడానికి సహాయం చేయండి. ప్రభా ఎప్పుడైతే వారు వాక్యం ధ్యానిస్తారో నీ యొక్క వాక్యము వారికి ఆదరణ కలిగిస్తుంది. ఆ విధమైనటువంటి ఆదరణ పొందుకొని వారు తండ్రి చక్కటి నిద్రను పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దావీదు తాను పడకల మీద ఉన్నప్పుడు హృదయంలో ధ్యానం చేసుకొని ఊరకుండమని చెప్తూ ఉన్నాడు. అతడు ఆ విధంగానే చేశాడు.
ప్రభా, అతడు ఎంతగానో ఒక మంచి సాక్ష్యం కలిగి నేను చక్కగా పండుకొని నిద్రపోయి లేస్తాను అని చెప్తున్నాడు. అతనికి ఉన్నటువంటి కష్టములు ఎన్నో, అతనికి ఉన్నటువంటి శ్రమలు ఎన్నో, అన్ని శ్రమలలో కూడా అతడు నీపైన ఆధారపడి ఉన్నాడు. ప్రభా, మేము ఆ విధంగానే నీపైన ఆధారపడి మాకెన్ని సమస్యలు ఉన్నప్పటికీ, ఎన్ని కష్టములు ఉన్నప్పటికీ నీ తండ్రి, మేము నీపైన ఆధారపడి నీపైననే మనసు ఉంచుకొని మా హృదయములలో నీ వాక్యము ధ్యానం చేసుకుంటూ ఉండడానికి సహాయం చేయండి. అప్పుడు తండ్రి మేము నెమ్మదితో పండుకొని నిద్రపోతాము. మేము ఒంటరిగా ఉన్నా నీవే మమ్మల్ని సురక్షితంగా నివసింపజేస్తావు. ఈ నమ్మకం, విశ్వాసం మేము కలిగి ఉండడానికి మాకు సహాయం చేయండి. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండండి ప్రభా. రాత్రి వేళ కలుగు భయాలకు మేము భయపడము. నీవు మాకు తోడై ఉన్నావు. నీ దేవదూతలను మాకు కంచెగా ఉంచుతున్నావు. కొనుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడవు కాబట్టి మేము ఎంతో ధైర్యంగా ఉన్నాం ప్రభా. ఏ తెగులు మా గుడారం సమీపించదని మీరు ఇచ్చిన వాగ్దానంను బట్టి నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా శరీరములను, మా ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. నిద్రిస్తున్నప్పుడు పడకల మీద నిన్ను ధ్యానించుకుంటూ పడుకోవడానికి సహాయం చేయండి మా తండ్రి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి ప్రభా. మరి మంచి నిద్రను అనుగ్రహించి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి మేము చేయవలసిన ప్రతి పని కూడా జయప్రదంగా నీ యొక్క జ్ఞానంతో, నీ యొక్క శక్తితో చేయగలగడానికి మాకు సహాయం చేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.